ఇప్పుడు అది ఆయన క్రమక్రమంగా క్రమక్రమంగా తెచ్చుకున్న గౌరవం. అలా తెచ్చుకున్న గౌరవంతో ఒక్క చిన్న సందర్భంలో కానీ, ఒక్క వ్యక్తి దగ్గర కానీ, ఒక్క మచ్చ చేత కానీ తన కీర్తిని ఆయన పాడు చేసుకున్నది ఉందా? అలా లేకుండా ఉండాలంటే అది ఎంత జాగ్రత్తతో ప్రవర్తించి వెళ్ళవలసిన జీవితం. అసిధారావ్రతం, కత్తి అంచు మీద నడక, దినదిన ప్రవర్ధమానం, క్షణక్షణ ప్రవర్ధమానమైంది ఆయన కీర్తి. ఒక స్థితిలో ఆయన పేరు చెప్తే యావత్ ప్రపంచం లేచి నిలబడింది, లేచి నిలబడి నమస్కారం చేసింది. ఆ స్థితికి ఒక వ్యక్తి చేరినప్పుడు ఆయన కన్నా పూజనీయుడు ఎవరైనా ఉంటాడా? ఆయన ఎందు గుణములు ఇవి అని చెప్పడం అసలు ఎట్లా సాధ్యం అవుతుంది? ఒక వ్యవస్థని అర్థం చేసుకోవాలి, అధ్యయనం చెయ్యాలంటే అంత తేలిక కాదు. ఒక వ్యవస్థలో దోషం వస్తుందనుకోండి, ఎక్కడ దోషం వచ్చింది, ఎవరిని పిలవాలి, ఎలా మాట్లాడాలి, ఎంతవరకు వాళ్ళకి అర్థమయ్యేట్టు మాట్లాడాలి, ఎంత కాఠిన్యంతో మాట్లాడాలి, ఎంత మృదువుగా మాట్లాడాలి, ఆ కలబోత చూసుకుని మాట్లాడడం అంత తేలిక కాదు. తద్వారా వ్యవస్థలో లోపాన్ని దిద్దితే తప్ప మీరు వ్యవస్థను నడిపించలేరు. అట్లాంటిది ఆయన ఎన్ని వ్యవస్థలు దిద్దారు అంటే ఎన్నిటిని అధ్యయనం చేయాలి ముందు, ఎన్నిటిని అధ్యయనం చేసి ఎన్ని దిద్దడం అంటే అధికారంతో ఉత్తర్వు ఇచ్చేస్తే సరిపోదు, మాట్లాడి మెప్పించి అవతల వాళ్ళు ఒప్పుకుని అనుష్ఠించేటట్టు చేయాలి. అసలు ఆ శ్రమ ఏమిటి? ఇంకా అట్ట ఆయన్ని కాకపోతే ఎవరిని గౌరవిస్తాం? అంత అద్భుతమైనటువంటి వ్యక్తి. అన్నిటికన్నా ఒక మనిషి గౌరవం అనేటటువంటిది రెండు కారణముల చేత ఉంటుంది. మీరు ఒక ఆయన గురించి విన్నారనుకోండి, చాలా గొప్పగా వింటున్నారు ఆయన గురించి, ఆయన చాలా మంచివారు, ఆయన అలాగా, ఆయన ఇలాగా, మంచి సుగుణములు కలిగిన వారు అని మీరు వింటుంటే ఆయన్ని చూడాలనిపిస్తుంది. ఈ రెండు ఒకదాంతో ఒకటి ముడిపడి ఉంటాయి. మీరు చాలా కాలంగా ఒక ఆయన గురించి మంచి మాటలు వింటున్నారు, వింటుంటే ఆయన్ని చూడాలి అనిపిస్తుంది. శంకరాచార్యులు వారి గురించి వినగా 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 శంకరాచార్యులు వారిని చూడాలనిపించింది. శంకరాచార్యుల వారిని చూశారు, మీరు వెళ్ళి కనబడ్డారు మీకు శంకరాచార్యుల వారు. అప్పుడు కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తారు. చూసినప్పుడు శంకరాచార్యుల వారు మీరు అనుకున్నంతగా లేరనుకోండి, అప్పుడు మీకు అనిపిస్తుంది, అబ్బా ఇంత విన్నాం ఆయన గురించి, కానీ ఆయన అంతలా భౌతికంగా మనిషి మాత్రం లేరు అనిపిస్తుంది.
భౌతికంగా కూడా మీరు ఒకసారి చూసేటప్పటికీ అబ్బా ఏం రూపం, ఎంత పవిత్రమైన రూపం, అగ్ని జ్వాలలా ఉన్నారని ఒకసారి చూస్తే మనసు మీద ముద్ర పడిపోయే స్ఫురద్రూపం అనుకోండి, అది పూజనీయతే. ఎందుకంటే కొన్ని కొన్నింటిని చూడగానే ఆ పూజనీయత కలుగుతుంది. మారేడు దళాన్ని చూస్తే పూజనీయత, ఆవు పాలు చూస్తే పూజనీయత, ఏదో పేలాలు చూస్తే పూజనీయత, హోమగుండాన్ని చూస్తే పూజనీయత, గోశాల చూస్తే పూజనీయత, పూజ పుస్తకాలు చూస్తే పూజనీయత, భగవన్మూర్తిని చూస్తే పూజనీయత. అట్లా శంకరాచార్యులు వారి మూర్తి వంక చూడగానే మీరు రెండు చేతులెత్తి నమస్కారం చేయాలి. అప్పుడు ఒక వ్యక్తికి పూజనీయత దేని వల్ల పడుతుంది? గుణముల వలన పడుతుంది. అప్పుడు ఆ గుణములు ఎన్నని మీరు చెప్పగలరు? ఈ ఇదిగో శంకరాచార్యుల వారి దగ్గర ఈ గుణాలు ఉన్నాయండి అని చెప్పి ఊరుకోగలరా? ఉన్న వ్యవస్థని అధ్యయనం చేసి లోపాలు దిద్దడం ఒక ఎత్తు, కొత్త వ్యవస్థల్ని సృష్టించడం ఒక ఎత్తు, సృష్టించిన వ్యవస్థలు కాలపరీక్షకు తట్టుకుని ఇప్పటికీ అలాగే కొనసాగుతూ ఉండడం ఒక ఎత్తు. ఇవాల్టి రోజుల్లో కూడా బ్రహ్మచర్యంలోనే వైరాగ్యాన్ని పొంది పీఠాధిపత్యం పొంది జీవితాంతం చంద్రమౌళీశ్వరారాధన చేస్తూ అనుగ్రహ భాషణాలు చేస్తూ అట్లా గడిపే సన్యాసులు పుడుతున్నారంటే శంకరాచార్యుల వారి యొక్క సంకల్ప బలానికి కాదా? ఎన్ని చోట్ల అలా వచ్చి ఎంతమంది మహనీయులు పీఠాధిపత్యంతో పీఠాలు వర్ధిల్లుతున్నాయంటే ఆనాడు శంకరాచార్యులు వారు పెట్టిన పీఠాల్లో దేనికైనా పీఠాధిపతి కావడానికి యోగ్యులైన వ్యక్తులు లేక ఈ పీఠము మూసివేయబడినది అన్న కారణం ఉందా? అది శంకర భగవత్పాదుల యొక్క సంకల్పం అంటే అది. ఆయన ఒక వ్యవస్థని